చీకట్లో దయ్యంలాగా మెరుస్తున్నాయండి. అవునా అండి? Thank you అండి. అంటే ఇంతకి బాగున్నట్టా బాగాలేనట్టా నితిన్ గారు? హలో ముగ్గురక్కల ముద్దుల తమ్ముడు. హాయ్ కిచెన్ అక్కో. హాయ్ పండు. ప్రియా హలో హలో ప్రియా. ఏమైంది ప్రియా? హాయ్ హలో తప్ప ఇంకేం పెట్టట్లేదు. నువ్వెప్పుడు అనుకోకు నిన్ను పొగుడుతున్నామని. ఏదో మీరు పొగడకపోయినా నితిన్ గారు పొగుడుతున్నారేమో అనుకున్నా. ఆలోపే ఎత్తేసిండు కదా. వన్ టైం మేడం ప్లీజ్. అయ్యో ఏంటండి మజిల్స్ మాకేముంటాయి, మీ బాయ్స్కి ఉంటాయి మజిల్స్. ఏదో తమ్ముళ్ళు మీరు పొగడకపోయినా నితిన్ గారు పొగుడుతున్నారేమో అని ఆశ పడ్డా కదా. తమ్ముళ్ళు ఎట్టాగు పొగడరు. నితిన్ గారు టీ తాగారండి? లింక్ షేర్ చేసి 1 అవర్ అయింది. ఇప్పుడు వచ్చారు నిమ్మలంగా. సాయి కృష్ణ గారు హాయ్ అండి, good evening, welcome to your live. Raju హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో ఉప్పలండి. ఉరికించి కొడతా. హాయ్ భరత్ బ్రో. దుర్మార్గుడా హాయ్ శ్రీశైలం బ్రో. ఈ దోమలేంటో ఇవాళ నన్నే కరుస్తున్నాయి. దుర్మార్గుడా హాయ్ శ్రీశైలం బ్రో. రాలే దుర్మార్గుడు ఇంకా. ఓహో దుర్మార్గుడా, సచ్చినోడేమో అనుకున్నా. మనిషి అనేవాళ్ళు నిన్ను పొగుడతారా అక్క? బాయ్ రిక్కమ్మా, నీ దవడ పగులుతుంది మళ్ళీ బాయ్ అంటే. కొద్దిసేపు ఆగు, నేనే పోతా. హలో దొంగ సచ్చినోడా బ్రో, వచ్చినావా? వచ్చిండు వచ్చిండు. మరి తేరి మేరీ తేరా ఉప్పల్లో బక్క బాడీ అండ్ మీ కాలనీ పెద్ద లేడీ పిల్లవండి మీ సబ్స్క్రైబర్స్కి తెలియదు అనుకుంటా. అబ్బా మస్తు నీకైతే నిజంగా చెప్తున్నా కదా, మస్తు ఉందబ్బా, చెప్తున్నా కదా మస్తు ఉంది నీకు. వచ్చినా వచ్చినా. సురేష్ తమ్ముడు ఏం చేస్తున్నావు? టీ తాగావా?
నాది బక్కబాడియా నితిన్? ఇంతలా ఉన్నా? మా కాలనీలో పైల్వాన్స్ చాలా మంది ఉన్నారు నితిన్. నా పేరు చెప్పినామనుకో పాపం చచ్చిపోతారు వాళ్ళు. నీ పేరేంటి బ్రో చెప్పు. సురేష్. ఇప్పుడే రూమ్కి వచ్చినాక. అవునా, అయిపోయిందా డ్యూటీ? పా, ఎవరు మెసేజ్ చేస్తలే, తీసేస్తున్నా మరి లైవ్. మస్తు ఏముంది అబ్బా, నాకు అందమా ఏంటి? అబ్బో, అందుకే అంత బిల్డప్ ఇస్తున్నావు, ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నావుగా. ముగ్గురక్కల ముద్దుల తమ్ముడు. ఇంకా లైవ్ ఉండదుగా నైట్, అట్లా అనుకోకు. నైట్ నైటే, నైట్ నైటే, ఇప్పుడు ఇప్పుడే. మధ్యాహ్నం పెట్టలే కాబట్టి ఇప్పుడు పెట్టినా. మా మేనమామ అందుకే పెట్టాడు రిక్కమ్మ అని. ఓకే ఓకే, లైఫ్ ఆఫ్ చే చిచి లైఫ్ నువ్వే పెట్టినావు రాంగ్, నేను రాంగ్ చదవలే. లైవ్ ఆఫ్ చేయి మరి, నువ్వు చెప్పినాక నేను ఎందుకు చేస్తా, నేను చెయ్యనే చెయ్య. లైవ్ తమ్ముడు. నవనీత్ అక్క లైవ్ పెట్టలేదు ఎందుకని? అనిత అక్క లైవ్లో కూడా వస్తలేదు. Akhil hi Sai, hi Akhil, good evening, welcome to your live. Mohi sister hi, good evening, welcome to your live. అన్నం తిన్నావా? తిన్నాను, ఫుల్గా తినేసా నేను ఈరోజు. రక్షిత తల్లి.